హాయ్ అండి, welcome to Durga Ammu life channel. ఒక్క తోటకూరతో మనకి ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఒకసారి తెలుసుకోండి. కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, మనకి పీచు పదార్థం ఉంటుంది, మన హార్ట్కి చాలా మంచిది, హెయిర్కి చాలా మంచిది, అలాగే ఈజీగా డైజెషన్ అయిపోతుంది. తోటకూరని తప్పకుండా తినాలండి. మీరు కనుక మా ఛానల్ ముందుగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ చెప్తున్నానండి. స్టవ్ మీద గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకొని దాంట్లోకి కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా మగ్గించాలండి. ఆకుకూరలు అంటే ముందు గడ్డిలాగా ఉంటాయి, తినడానికి ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఈ ప్రాసెస్లో కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా easy and simple method curry, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం దీంట్లోకి సన్న పచ్చిమిరపకాయలు అయితే యూస్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ వచ్చి కర్రీ ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గించుకొని కొంచెం రాక్ సాల్ట్, పసుపు వేసుకుని ఇలా మగ్గించుకోవాలండి. ఈ తోటకూరలో ఆకుకూరలో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనకు అందరికీ తెలిసిన విషయమే. ఈ కర్రీ అయితే మనకి ఫీవర్ వచ్చినప్పుడు, ఇలాగ హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు, ఏదైనా సంథింగ్ ఆపరేషన్స్, ఇలాగ డెలివరీ ఆపరేషన్స్ అయినప్పుడు కూడా ఈ కర్రీని యూస్ చేయొచ్చండి. చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది, చాలా మంచిది కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే తోటకూరని మనం శుభ్రంగా కడిగి పెట్టిన తోటకూరని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు మగ్గిన దాంట్లో వేసుకుని ఇది కూడా మనం బాగా మగ్గిపించుకోవాలి. తోటకూరలు ఇప్పుడు తోటకూర అంటే ఆకుకూరలకి ఎక్కువ ఒక రకమైన లిక్విడ్స్ స్ప్రే చేసేసి దాన్ని ఫ్రెష్గా ఉండేలాగా చాలా బయట అమ్ముతున్నారండి. సో అది కూడా మీరు గమనించుకోండి. మరి చూసుకుని చాలా లిక్విడ్ స్ప్రే చేసినట్లయితే దానిపైన షైనీ షైనీగా కూడా కనబడుతుంది మనకి. అది అదైతే అలాంటి ఆకుకూరలు ఉన్న చోట అయితే మీరు కొంచెం అవాయిడ్ చేయండి. కొత్తిమీర మీద, తోటకూర మీద ఇలా చాలా స్ప్రేలు జల్లుతున్నారు. అదైతే గమనించుకుని ఆకుకూరలు కొనుక్కుంటూ ఉండండి. ఇప్పుడు అంతా కూడా అంతా కూడా మనకి ఏం చేయలేము, మన అవుట్ సైడ్ ఇలాంటివే వస్తున్నాయి. సో ఆర్గానిక్కి వెళ్ళడం మంచిది. ఇదైతే తోటకూరని ఇప్పుడు ఇలా శుభ్రం చేసుకుని ఈ కర్రీలో అయితే వేసుకుని ఇలా మగ్గించుకోవాలండి. బాగా దగ్గరికి వచ్చేయాలి, బాగా మగ్గాలి కర్రీ అంతా కూడా. ఇలా లిడ్ క్లోజ్ చేసుకుని కాసేపు అలా మగ్గనిద్దామండి. తోటకూరలో ఉన్న వాటర్ అంతా కూడా మగ్గిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా మగ్గించుకోవాలి. ఆ వాటర్ స్ప్రే చేసినప్పుడు ఆకుకూరని స్ప్రే చేస్తారని చెప్తున్నాను కదా, మీరు కొంచెం గోరువెచ్చని వాటర్లో కూడా మనం ఇలా ఆకుకూర శుభ్రం చేసుకుని కొంచెం రాక్ సాల్ట్, పసుపు కూడా వేసుకుని శుభ్రంగా ఒక వా టబ్ వాటర్లో వేసేసి బాగా వాష్ చేసుకుని బాగా ఒక క్లాత్ మీద పెట్టుకుని వా ఆరబెట్టుకోండి. అప్పుడు ఆ క్లా ఆ ఆకుకూరని మనం స్టోర్ చేసుకుని వాడుకోవచ్చు. ఇలాగా దీంట్లోకి కొంచెమే అయితే కొంచెమే కారం యాడ్ చేశానండి, ఎంతో కాదు, లిటిల్ బిట్ కారం వేసుకున్నాము. ఈ కారం వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ పాలు అయితే యాడ్ చేశాను. చూసారు కదా, ఆ కర్రీ అంతా నిండుగా పాలు అయితే యాడ్ చేశాను. ఇంతేనండి. ఈ పాలు అంతా మరిగి కర్రీ అంతా కూడా మనకి దగ్గరికి వచ్చే వరకు కూడా ఈ తోటకూర కర్రీని మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈ సన్న పచ్చిమిరపకాయలు వాడినట్లయితే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ కూడా వచ్చి ఆ కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ చిల్లీస్ తోటే మనం ఈ కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఈ మసాలాలు లేవు, ఏమీ లేదు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మేము వండుకునే ప్రాసెస్సే మీ ముందుకు తీసుకొచ్చాం. మా మమ్మీ వండేవారు, మా అమ్మమ్మ కూడా వండేవారు, నానమ్మ వాళ్ళు వండేవారు. ఇప్పుడు నేను కూడా చేసి చూపిస్తున్నాను. మీకు తప్పకుండా హెల్ప్ అవుతుంది. ఈ కర్రీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Please subscribe my channel. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ అన్నీ కూడా విజిట్ చేయండి. మా ఛానల్లో కూడా ఇంకా చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్ కర్రీస్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను ఆల్రెడీ. చూసారు కదా, ఇప్పుడు కర్రీ అయితే దగ్గరికి వచ్చేసిందండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నాకు కొంచెం అడుగంటితే చాలా ఇష్టం. ఇప్పుడు ఆ పాలంతా కూడా అలాగా మరిగిపోయి దగ్గరికి వచ్చేసింది కదండి కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీ అయితే సర్వ్ చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. మా వీడియోస్ అన్నీ కూడా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. అలాగే ఇంకో విషయం అండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. నెయ్యి వేసి వేడివేడి అన్నంలో కలిపి తినిపించండి. లంచ్ బాక్సెస్ కూడా బాగుంటుంది, బట్ వేడి రైస్లో అయితే ఇంకా మంచిగా టేస్ట్ ఉంటుంది. Thank you. Bye bye. Have a nice day.